Bigg Boss హౌస్లో నాలుగో వారం నామినేషన్ ప్రక్రియలో సోనియాకి గట్టిగా ఇచ్చి పడేశాడు నిఖిల్. బిగ్ బాస్ హౌస్లో నాలుగో వారం నామినేషన్ ప్రక్రియ మొదలైపోయింది. ఈ రోజు సాయంత్రం 4 గంటలకు నామినేషన్ ప్రక్రియను స్టార్ట్ చేశారు. హౌస్లో కొన్ని కుండలను అరేంజ్ చేసి గార్డెన్ ఏరియాలో కుండలని పగలగొట్టేటట్లు కంటెస్టెంట్స్లు ఇద్దరిద్దరు చొప్పున నామినేషన్ చేయాల్సి ఉంటుందంటూ బిగ్ బాస్ అయితే కంటెస్టెంట్స్ అందరికీ తెలియజేశారు. ఇంకా ఒక్కొక్క కంటెస్టెంట్స్ ఇద్దరు ఇద్దరు చొప్పున కంటెస్టెంట్స్ని కుండలని పగలగొట్టి నామినేషన్ చేశారు. అయితే ఈసారి నిఖిల్ మాత్రం మొదటిసారిగా సోనియాని నామినేట్ చేయడం జరిగింది. దానికి గల కారణం కూడా నాగార్జున గారి ముందు ఏం చెప్పారో అదే చెప్పారు. నువ్వు వాడిని దున్నపోతులాగా తింటావు అనే పదం నాకు ఏమాత్రం కూడా నచ్చలేదు. నేను ఆ రోజే సమాధానం చెప్పొచ్చు, కానీ నేను వీకెండ్ వరకు వెయిట్ చేశాను. అలానే ఈ రోజు నామినేషన్ కూడా నీకు తీసుకోవడం అనుకున్నాను, నిన్ను నామినేషన్ చేస్తున్నాను అంటూ సోనియాని మొదటిసారిగా నామినేషన్ ప్రక్రియలో తీసుకోవడం జరిగింది ఫస్ట్ టైం. అయితే నిఖిల్ ఫస్ట్ టైం ఇలా నామినేషన్ చేయడంపై సోనియాని ఇంకా అందరికీ ఆశ్చర్యమని చెప్పవచ్చు. సోనియాతో అయితే నిఖిల్ చాలా క్లోజ్గా ఉంటాడు. కానీ ఈసారి మాత్రం సోనియాని ఫ్రెండ్షిప్కి బ్రేక్ చెప్పి తన గేమ్ మీద ఫోకస్ పెట్టి అయితే నామినేషన్ ప్రక్రియలో అయితే సోనియాకి అయితే గట్టిగా ఇచ్చి పడేశాడు నిఖిల్. మరి నామినేషన్ ప్రక్రియలో సోనియాని నిఖిల్ అయితే నామినేట్ చేయడంపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ షేర్.